సీరియల్ ఎన్ని రోజులు వస్తారో ఏమో నా బా రెండు వేల ఐదు వందల ఎపిసోడ్ జరుగుతుంది. ఇది ఎమోషన్ అయిపోతుంది. ఏమే ఆకలి అవుతుంది, వచ్చి అర్ధ గంట అవుతుంది.
ఏమి
ఆ టీవీ సీరియల్లో మునిగిపోయి సచ్చినావు. కొంపకొచ్చిన మొగుడిని పట్టించుకోయి టీవీ సీరియల్ ఎవడు చూడమన్నా నిన్ను?
ఉండండి, అక్కడ చూడండి, అక్కడ ఎమోషన్ సీన్ జరుగుతుంది. ఎవరు ఏం చేసుకుంటారో అర్థం కావటం లేదు. మీరు ఒకరు పోయి పెట్టుకొని తినిపోండి,
వంట చేసి సచ్చింటే కదా పెట్టుకొని తినేది.
స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకోండి. అవునండి, మర్చిపోయినానండి, నేను మీకోసమని ఒక వ్రతం చేద్దాం అనుకుంటున్నానండి.
దా నువ్వు కనుక సీరియల్స్ ఇట్లే కనుక కంటిన్యూ చేసినా అనుకో, మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి పడదొప్పుతావు, కరెంట్ పోతా చెప్తానా.
కరెంట్ పోతే ఏముంది? అవును, కరెంట్ పోతే ఏం చేస్తా? ఆ క్యాండిల్ పెట్టుకొని చూస్తా, ఆ క్యాండిల్ పెట్టుకొని చూస్తా.
ఏంది సీరియల్ క్యాండిల్ పెట్టుకొని చూస్తావా? బా ఎక్కడ తింగర్ పనిలో దొరికిందిరా నాయన. సర్లే ఇప్పుడు కూడు కూడా చేయలే, ఏం చేయాలి ఇప్పుడు నేను?
సర్లే కానీ నేను ఒక వ్రతం చేయదలుచుకున్నా. ఉండండి ఒక నిమిషం, టీవీ ఆఫ్ చేస్తా. ఆ నేను అబ్బా మళ్ళీ అవి యాడ్స్ యాడ్స్ వచ్చినాక మళ్ళీ పెట్టుకుంటా, అమ్మయ్య కాదు కానీ యాడ్స్ వచ్చే మధ్యలో మీతో నేను మాట్లాడాలా. ఇదిగోండి, ఆ సీరియల్లో యాడ్స్ అయిపోయిందిలోగా నేను చెప్పేది మీరు వినల్లా, తొందర తొందరగా వినేసేయండి. ఏం లేదండి, నేను మొగుడు మాట వినల్లా అనే వ్రతం చేయదలుచుకున్నాను.
ఇంకేం
నాకు రెండు లక్షలు ఇవ్వండి.
ఇదే నీ మాట నేను వినేదానికి నేనే రెండు లక్షలు నీకు ఇలా, పైగా దానికి వ్రతం తెచ్చిందా? ఎవడే కూర్చుండేది, ఎవడు నీకు చెప్పేది? అట్లాంటి వ్రతాలు ఏంటి ఉండవు, ఊరికి దుబారా చేసి వస్తాను డబ్బులన్నీ.
నాకు అవన్నీ సంబంధం లేదు. నేను ఇన్స్టాగ్రామ్ లో ఒక ఆయమ ఆ వ్రతం చేసేది చూసినానండి, నేను కూడా చేయాలి ఆ వ్రతము.
ఇన్స్టాగ్రామ్లో చూసిందా?
ఆ మళ్ళీ
ఆ దరిద్రపు ఇన్స్టాగ్రామ్ ఎందుకు ఫాలో అవుతారు? ఆ ఇన్స్టాగ్రామ్లో అన్ని చెత్త చెదారమంతా చూపిస్తున్నారు, నాశనం అయిపోతావు ఇన్స్టాగ్రామ్ పట్టుకుంటే.
నాకు సంబంధం లేదండి, నాకు మీరు రెండు లక్షలు వేయాల్సిందే.
ఏ చాలకండి నర్మై, ఇన్స్టాగ్రామ్ చూసి వ్రతాలు గీతాలు చేస్తానంట. మూతి పని రాలిపోతే చెప్తున్నా, ఫస్ట్ కొంపకొచ్చిన మొగని కూడు చేసి పెట్టేది అలవాటు చేసుకో ఫస్ట్ నువ్వు.
ఇదిగో నీకు నేను కూర చేయాలంటే ఫస్ట్ నువ్వు ఆ వ్రతానికి డబ్బులు ఇచ్చి నేను ఆ వ్రతం చేయాల్సిందే, ఏమన్నా సరే నేను వ్రతం చేయాల్సిందే అంతే.
ఇప్పుడు నీ మాట వినాల్సిన కర్మ ఏం పట్టిందా? ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆ సీరియల్స్లో పడి తెచ్చింటావు, ఆ సీరియల్స్ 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 ఇరవై నాలుగు గంటలు ఆ సీరియల్స్లో పడి తెచ్చింటావు. నువ్వు నాకు కూడు కూడా వండి పెట్టడం లేదు, ఇంక నీ మాట ఏం తినేది నాకు అర్థం కాదు. నా సీరియల్ చూసేది ఫస్ట్ ఆపుతావు, ఆ ఇన్స్టాగ్రామ్ ఆపుతావు, ఊరికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చేస్తాంటావు. నీ మాట నిన్ను కదిలిస్తే నాకు డబ్బులన్నీ బొక్క.
అందుకే నేను సీరియల్ చూస్తున్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దు, అన్ని లక్షలనే మాట్లాడతా. ఆమె ప్రాన్స్ బిర్యానీ తెప్పించుకుంది, ఇప్పుడు నాకు స్విగ్గీలో ప్రాన్స్ బిర్యానీ తెప్పించాల్సిందే మీరు. వాళ్ళు తింటున్నారు, నాకు తెప్పిండి.
ఏంది ఈ కర్మ? ఆ ఇన్స్టాగ్రామ్ చూసి వ్రతాలు చేస్తా అంటావు, ఆ సీరియల్ చూసి దాంట్లో చీరలు కావాలంటావు, దాంట్లో నగలు కావాలంటావు, దాంట్లో తినే తిండి కావాలంటావు, దాంట్లో తాగే జ్యూస్ కావాలంటావు, ఆ స్టైల్లో ఎమోషన్ కావాలంటావు. ఎందుకు వచ్చిన కర్మ? ఏం దరిద్రం నాకు ఇది, నాకు అర్థం కాదు.
ట్రెండ్ అండి ఇప్పుడు అన్ని ఇన్స్టాగ్రాము సీరియల్స్ ట్రెండ్, మనం ట్రెండ్ ఫాలో కావాలా, మీలాగా బోల్డ్ గా ఉండకూడదు, ట్రెండ్ ఫాలో కండి.
ట్రెండ్ అంటే ట్రెండ్ ఎట్లన్నా సావు.
మళ్ళీ
నేను హోటల్ పోయి తినేసి వస్తాను. ఎంత
నాకు మళ్ళీ ప్రాన్స్ బిర్యానీ
నేను హోటల్ పోయి తినేసి వస్తాను అంతే.
నేను కూడా స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకుంటా, నువ్వు ఒకటేనా?